Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
గత అసెంబ్లీ ఎన్నికల్లో కర్నూలు జిల్లాలోని మెజారిటీ సీట్లలో ఓటమి చవిచూసిన Tdp ఈసారి మాత్రం జిల్లాలో సాధ్యమైనన్ని ఎక్కువ స్థానాల్లో విజయం సాధించాలని పట్టుదలగా ఉంది. ఈ లక్ష్యంతోనే జిల్లాకు చెందిన సీనియర్ రాజకీయ నేత, మాజీ కేంద్ర మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని పార్టీలోకి ఆహ్వానించారు Tdp అధినేత, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు. ఆయనకు కర్నూలు ఎంపీ సీటు ఇచ్చే విషయంలో ఎలాంటి అభ్యంతరం లేదన్నట్టుగా వ్యవహరించిన Tdp ఆయన కోరుతున్న డోన్ అసెంబ్లీ విషయంలో మాత్రం ఇంకా స్పష్టమైన నిర్ణయం తీసుకోలేదని తెలుస్తోంది. ఈ స్థానం తమకే కేటాయించాలని Tdp సీనియర్ నేత, A P deputy C M K E Krishnamurthy కూడా పట్టుబడుతుండటంతో కర్నూలు జిల్లా డోన్ నుంచి Tdp తరపున కోట్ల ఫ్యామిలీ బరిలోకి దిగుతుందా లేక కేఈ కుటుంబం పోటీ చేస్తుందా అన్నది ఉత్కంఠగా మారింది. ఈ విషయంలో తుది నిర్ణయం తీసుకోబోయేది పార్టీ అధినేత చంద్రబాబే కావడంతో ఆయన ఏ నిర్ణయం తీసుకుంటారో అని జిల్లా రాజకీయ వర్గాలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. ఈ సీటు అంశంపై రెండు కుటుంబాలకు చంద్రబాబు స్పష్టమైన హామీ ఇవ్వలేదని టాక్. అయితే డోన్ కోసం ఇటు కోట్ల అటు కేఈ కుటుంబాలు గట్టిగా పట్టుబడుతున్న నేపథ్యంలో చంద్రబాబు దీనిపై సర్వే మార్గాన్ని ఫాలో కాబోతున్నారని తెలుస్తోంది. ఈ అసెంబ్లీ స్థానంలో ఇరు కుటుంబాలకు పట్టు ఉన్నా రాబోయే ఎన్నికల్లో ఎవరు పోటీలో ఉంటే గెలుపు సులభమవుతుందనే దానిపై ప్రత్యేకంగా సర్వే చేయించాలని చంద్రబాబు నిర్ణయించినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఆ సర్వేలో ఎవరి వైపు మొగ్గు ఉంటే డోన్ స్థానాన్ని వారికే కేటాయించాలనే భావనతో చంద్రబాబు ఉన్నారని తెలుస్తోంది. అందుకే డోన్ సీటు ఎవరికి ఇవ్వాలనే అంశాన్ని Tdp అధినేత పెండింగ్లో పెట్టారని ప్రచారం జరుగుతోంది. మొత్తానికి కోట్ల కేఈ కుటుంబాలు మాకంటే మాకన్నట్టుగా కోరుతున్న డోన్ అసెంబ్లీ సీటు ఎవరికి దక్కుతుందో తెలియాలంటే మరికొద్ది రోజులు ఆగాల్సిందే.